జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని దేవరుప్పల మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో మండల తహసీల్దార్ మహమ్మద్ అష్ఫక్ అహ్మద్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవరుప్పల గ్రామ సర్పంచ్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ పాల్గొనగా, విద్యార్థినీలచే నిర్భయంగా కులమతాల వర్గాలకు అతీతంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఎన్నికల్లో ఓటు వేస్తామని అందరూ కలిసి ఓటర్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ మాట్లాడుతూ, భారత ఎన్నికల సంఘం ఆవిర్భవించిన రోజున పురస్కరించుకొని ప్రతి ఏటా ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని, 2026 సంవత్సరానికి గాను ఓటు కంటే నిన్న ఏదీ లేదు, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనే నినాదంతో ప్రజల్లో చైతన్యం కల్పిస్తున్నామని, 18 ఏళ్లు నిండిన ప్రతి యువతి యువకుడు ఓటరుగా నమోదు చేసుకోవాలని, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల SO Sukanya, deputy tahsildar Anil Babu, deputy PRO Venu, RI Raju, GPO Venkatesu, junior assistant Narender, VRO Shiva, record assistant Yakanna, బోధన సిబ్బంది రమ్య, స్రవంతి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం మన కస్తూర్బా స్కూల్లో ఓటర్ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం మన మండల మెజిస్ట్రేట్ గారు, మీ ఎస్ఓ గారు, డిటి గారు, ఆర్ఐ గారు, అధికారికంగా అధికారులందరూ మన దగ్గరికి విచ్చేసి అవగాహన సదస్సు, అంటే ఓటు హక్కు ఎంత విలువ, ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఓటేసే విధానం, ప్రజాప్రతినిధులను ఎంచుకోవడం కోసం, సరైన పరిపాలన చేయడం కోసం మంచి వ్యక్తిని చూసి ఓటేసి గెలిపించుకొని పని చేయించుకునే బాధ్యత మన అందరి మీద ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే 10th, 9th వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఉండరో, రేపు జరగబోయే 3 సంవత్సరాల ఎమ్మెల్యే ఎన్నికలలో మీ అందరికీ ఈ రెండు తరగతులకు 3 ఏళ్ల తర్వాత ఓటు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు 14, 15 అట్లా ఉంటారు కాబట్టి మళ్ళీ ఒక 3-4 ఏళ్ళ ఓటు వస్తుంది. అదేవిధంగా మనకు ఓటు అమ్ముకోవడం కాదు, అభివృద్ధి కోసం అనే నిదానాన్ని ప్రతి ఒక్కరూ మన కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ కూడా తెలియపరిచి, మీరు చదువుకున్న వారిగా అందరికీ వివరించి చెప్పి ఓటక్కును కలిగించడానికి ప్రయత్నం చేసి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడడం కోసం, ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవడం కోసం ప్రోత్సహించాలి, సహకరించాలి. అదేవిధంగా ఇప్పుడు ఆ తల్లి పాట పాడింది, పాప పాట పాడింది. ఆడపిల్ల చులకను అనేది ఒక 10-20 సంవత్సరాల కింద ముచ్చట కావచ్చు. ఇప్పుడు ఆడపిల్ల ఇంటికి దీపం. ఖచ్చితంగా ఆడపిల్ల ప్రేమ.
ఆడపిల్ల ప్రేమ అనురాగం వేరు. నేను కూడా కొడుకునే, నాకన్నా ఎక్కువ నా తోడబుట్టిన అక్క చెల్లెళ్ళకు వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. అమ్మ మీద, నాన్న మీద, లేకపోతే సోదరుని మీద, కుటుంబ సభ్యుల మీద కూడా ఎక్కువ ప్రేమ ఉండే ఎవరైనా మానవ జీవితంలో ఉన్నాము అని అంటే అది ఆడవారికే ఎక్కువ ఉంటుంది. ఆడ తల్లులందరూ కూడా మీరు అధైర్యపడకూడదు. సమానంగా అందరితో ధీటుగా రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం, మీ హక్కులు వినియోగించుకోవడం కోసం మీరు సక్రమంగా చదివితే ఈ స్థానం మీది, ఇంకొకరిది అవకాశాన్ని కల్పించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ముఖ్యంగా రేపు జరగబోయే మీ ఏదైతే 10th inter కానీ దాంట్లో ఉత్తీర్ణులయ్యి ఈ మండలానికి పేరు తేవాలని చెప్పి మీ అందరినీ వేడుకుంటున్నాను.